అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవుళ్ళ బాగుండాలి మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఒక శక్తివంతమైన అమ్మవారి మంత్రం అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు ఉదయం లేవగానే కేవలం మూడే మూడు సార్లు చెప్పుకుంటే చాలండి, అమ్మవారు మీ చుట్టే తిరుగుతూ మీరు కోరింది మీ చేతిలో పెడతారనమాట. మనం అమ్మవారి కోసం ఎన్నో మంత్రాలు చెప్పుకుంటూ ఉన్నాం కదండి. నేను ప్రతి వీడియోలో కూడా పెడుతూనే ఉన్నాను అమ్మవారి మంత్రాలు, పూజలు, బీజాక్షరాలు, కొన్ని స్విచ్ బోర్డ్స్, ఏంజిల్ నెంబర్స్ అన్నీ కూడా పెడుతూనే ఉన్నాను. వాటితో పాటు దీన్ని కూడా చెప్పుకొని చూడండి, మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే దొరుకుతుంది. ఇది ఎన్నోసార్లు చెప్పుకోని అవసరం లేదండి, మూడే సార్లు చెప్పుకుంటే చాలు ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే దొరుకుతుంది. ఇక మరి వీటి కోసం మనం ఏం చేయాలంటే, పొద్దున లేవగానే ఫ్రెండ్స్ మీకు స్నానం చేసే అలవాటు ఉన్నట్లయితే స్నానం చేసి చెప్పుకోవచ్చు. లేదు అంత టైం లేదు, కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, పొద్దున్నే స్నానం చేయడం కుదరదు అనుకున్న వాళ్ళు, మీరు నీట్గా ఉన్నారని మీకు తెలుస్తుంది కాబట్టి మీరు ఈ మంత్రం అయితే చెప్పేసుకోవచ్చండి. లేదు మేము పొద్దున్నే పూజ చేసే అలవాటు ఉంది, కొంతమంది బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసే అలవాటు కూడా ఉంటుంది. అలాంటప్పుడు మీరు బ్రహ్మ ముహూర్తంలో కూడా ఈ మంత్రం అయితే చెప్పుకుంటూ పూజ అనేది చేసుకోవచ్చు అన్నమాట. అప్పుడైతే ఇంకా రెట్టింపు ఫలితం అనేది ఉంటుందండి. ఇక ఆ టైంలో కుదిరిన వాళ్ళు పొద్దున కానీ రాత్రి అయినా కూడా చెప్పుకోవచ్చు, కానీ వీలైనంత వరకు పొద్దున చెప్పుకోవడానికి ట్రై చేయండి. మీరు ఉదయం లేవగానే కూడా చెప్పుకోవచ్చు, మొహం కడుక్కొని చెప్పుకోవచ్చు, బ్రష్ చేసి చెప్పుకోవచ్చు, స్నానం చేసి చెప్పుకోవచ్చు, మీ ఇష్టము. మీరు ఎలా అయినా సరే పొద్దున ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవడానికి ట్రై చేయండి. కేవలం 3 సార్లు సరిపోతుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీ కోరికలన్నీ అమ్మవారు తీరుస్తారు. ఇక మరి మనం పొద్దున్నే చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి అని అంటే, నేను స్క్రీన్ మీద ఇస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటంటే, ఓం కర్కోటకస్య నాగస్య దమయంత్య నలసస్య ఋతుపర్ణస్య రాజ చే కీర్తి నాం కలినాశనం. చూసారు కదండి ఈ మంత్రాన్ని నేను ఇంకొకసారి చెప్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూసుకోండి. ఓం కర్కోటకస్య నాగస్య దమయంత్య నలసస్య ఋతుపర్ణస్య రాజ చే కీర్తినాం కలినాశనం. చూశారు కదండి, ఈ మంత్రాన్ని 3 సార్లు చెప్పుకుంటే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం అయితే మీకు దొరుకుతుంది. మీకు కావాల్సిన డబ్బు అమ్మవారైతే మీకు సమకూరుస్తారు. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో ఈ మంత్రాన్ని 3 సార్లు చెప్పుకొని చూడండి. ఒకవేళ మీకు నోరు తిరగడం లేదు అని అనుకున్న వాళ్ళు ఒక 3 సార్లు కానీ, 9 సార్లు కానీ, 11 సార్లు కానీ రాసుకొని చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మంచి ఫలితం అయితే దొరుకుతుంది. ఒకవేళ మీరు చెప్పుకునేటప్పుడు ఏదైనా తప్పులు ఏదైనా ఉంటే అమ్మవారిని క్షమించమని అయితే వేడుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా అమ్మవారు మీకు మంచి దారి చూపిస్తారు. మీకు కావలసినంత డబ్బులు కానీ, మీకున్న సమస్యలు కానీ ఏదైనా కానీ వెంటనే తొలగిపోయేలాగైతే అమ్మవారైతే చేస్తారు. అమ్మవారిని నమ్మి భక్తి శ్రద్ధలతో మీరు ఈ పూజ చేసుకుంటూ ఈ మంత్రాన్ని కనుక చెప్పుకున్నట్లయితే చాలా మంచి ఫలితం అయితే దొరుకుతుంది.
మీరు ఒక కోరిక, కేవలం ఒకే ఒక కోరిక కోరుకుని ఈ మంత్రాన్ని చెప్పుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు పదే పదే మీ కోరికనే తలుచుకుంటూ ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ కోరిక అనేది తీరిపోతుందండి. ఏదైనా కానీ మనం అనుకునే కొద్దీ ఆ పని అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు నమ్మకంతో అమ్మ మీద భక్తితో చెప్పుకోండి, తప్పకుండా మీ కోరిక తీరుతుంది. తీరాలి అని నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మరి చూశారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.